బీసీ మహిళ తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి వర్యులు కొండా సురేఖపై అనుచిత వ్యాఖ్యలతో కూడిన ఆడియోలు, వీడియోలు టీవీల్లో, సోషల్ మీడియా పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం రాష్ట్ర సభ్యులు కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కొండదేవయ్య పటేల్ మాట్లాడుతూ ఆకతాయిలు కానీ ఏ పార్టీ శ్రేణులైనా కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, ఇది సరైన పద్ధతి కాదని, మన దేశంలో స్త్రీని గౌరవించడమే మన సాంప్రదాయం, దాన్ని మర్చి ఎవరైతే ఇటువంటి పనులు చేస్తున్నారో సరైంది కాదని, దాన్ని పూర్తిగా తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం ఖండిస్తుందన్నారు. ఇది ఒక బీసీ బిడ్డకు జరిగిన అవమానంగా మేము భావిస్తున్నాం, బీసీల బలమేందో చూపిస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్, బొప్పదేవయ్య, జగిత్యాల జిల్లా అధ్యక్షులు చెదుల సత్యనారాయణ, కూరగాయల కొమరయ్య, చిలుక రమేష్, బండారి శంకర్, తిరుపతి లింగారెడ్డి, గంగాధర్, ఎలిశెట్టి గంగారెడ్డి, మున్నూరు కాపు నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నేను అమెరికా నుండి వచ్చిన తర్వాత రాజన్న సిరిసిల్ల జిల్లా మా జిల్లాకి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మా వర్కింగ్ ప్రెసిడెంట్ చల్ల హరిశంకర్ పటేల్ గారు గత 2 రోజుల నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర బీసీ మహిళ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండ సురేఖ మరి మేడం గారి మీద ఆడియోలు వీడియోలు ట్రోల్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ముఖ్యంగా టీవీలలో సోషల్ మీడియాలో పెట్టినటువంటి వారిపై తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం రాష్ట్ర జిల్లా మండల గ్రామ స్థాయి కమిటీ సంఘాలన్నీ ఈరోజు మేమందరం ఖండిస్తున్నాము. మరి ముఖ్యంగా ఈరోజు ఎవరైతే ఏ పార్టీల వాళ్ళ గురించి మరి అందరూ కూడా అన్ని పార్టీలు ఒక్కొక్కరు పేర్లు చెప్పినారు. నేను ఏ పార్టీల గురించి మాట్లాడకుండా ఎవరైనా అకతాయిలైనా ఏ పార్టీ శ్రేణులైనా ఎవరైనా కూడా ఒక బీసీ మహిళను ఈరోజు ఒక దేవాదాయ శాఖ మంత్రి, ఒక పుణ్యక్షేత్రం, ఒక దేవుడి ఆమె నిజంగా చెప్పాలంటే నేను ఈ అమెరికా నుండి వచ్చిన తర్వాత 2 ఇష్యూలలో నేను చూశాను కొండ సురేఖ మేడం గారి నుంచి. వేరే ఆ దేవాలయం ఉన్న మాన్యాలు జాగలు భూముల గురించి అని నా దగ్గరికి వస్తే నేను తీసుకెళ్తే ఆమె ఇమ్మీడియట్గా స్పందించి ఆ ఉన్న దేవుడి గుడికి ఉన్న భూములు కానీ జాగలు కానీ ఏది కానీ ఆమె అంత స్పందించి మరి ఏదైతే నిన్న ధరంపూర్ నుంచి మీ పుణ్యక్షేత్రం నుంచి మన బాజినేని రాజేంద్ర గారు అక్కడ పూజారులు అందరూ అక్కడ వస్తే వాళ్ళు చాలా రోజుల నుంచి కూడా వాళ్ళు ఇక్కడ గడపలేదు, వాళ్ళకు కొన్ని సమస్యలు ఉంటే అవి నిమిషంలో వారు పరిష్కరించినారు. మరి అలాంటి బీసీ ఒక మహిళ మీద మరి మీరు మరి ఏదైతే పార్టీలలో ఎన్ని పార్టీలలో ఏమున్నా కూడా ఒక మహిళ మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడము ఇవైతే మేము తగదు. ఒక బీసీ మహిళ గురించి మీరు ఇన్నిసార్లు టీవీలలో, వీడియోలలో, సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ కించపరిచినందుకు రేపు తప్పకుండా బీసీలు రేపు గుణపాఠం చెప్పే పరిస్థితి రాజకీయాల్లో రాబోతుంది. రేపు బీసీలు అందరూ ఒకటవుతున్నారు ఈరోజు. ఎందుకంటే మీరు ఏ బీసీ మహిళ అయినా, ఏ మినిస్టర్ అయినా, ఒక ఎమ్మెల్యే అయినా ఇలాంటిది తప్పుడు సోషల్ మీడియాలో ప్రచారం చేయవద్దని మేము మున్నూరు కాపు సంఘం రాష్ట్ర కమిటీ ద్వారా, జిల్లా మండల కమిటీ ద్వారా సుమారు 50-60 లక్షల మంది ఉన్న మా కులం అందరం ఈరోజు ఖండించడం జరుగుతుంది. రేపు మీరు ఎవరైతే చేసినా తెలిసిరనుకో, రేపు ఓట్ల రూపంలో తగిన గుణపాఠం తెలియజేస్తాం. రేపు ఏ పార్టీ అయినా, ఏ అక్కత అయినా, ఎవరైనా కూడా ఇలాంటి పరిస్థితి దయచేసి రావద్దు. రాజకీయాల్లో పార్టీలలో ఉంటే మీరు కొట్లాడుకోండి, రాజకీయం కొట్లాడుకోండి. ఈ రోజు ఈ గవర్నమెంట్ ఉంటే రేపు ఇంకో గవర్నమెంట్ వస్తే ఇంకోటి వస్తుంది. కానీ ఈ రోజు మా బీసీ మహిళ మీద, మీరు కొండ సురేఖ గారి మీద మీరు ఇలాంటి చేయడం మాత్రం తగదు. ఎందుకంటే మేము అందరం కూడా కళ్ళు తెరిచిన మా మున్నూరు కాపులు రేపు పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. ఒక్కొక్కరిని ఉరికించుకుంటూ కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు రాజకీయాల్లో ఏమైనా వేసుకొని మాట్లాడుకోండి. మేము ఎప్పుడు కానీ మరి ఒక మహిళా సోదరి మీద మీరు ఇలాంటి చేయడం తగదని ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో మా వర్కింగ్ ప్రెసిడెంట్ చల్లా హరిశంకర్ పటేల్ గారు.